నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, క్రిస్మస్ కానుక పంపించారు ys sharmila నారా లోకేష్ గారికి. అంటే ఆ గిఫ్ట్లో 2024కి సంబంధించి కూడా దేవుడు ఆశీస్సులు మీకు ఉండాలి అని రాసి పంపించారు. ఎలా చూడాలి మేడం దీన్ని?
సార్, ముఖ్యంగా అందరికీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సభాముఖంగా మీడియా ముఖంగా మనం బయటికి చెప్పదలిచేది ఏంటంటే, ఈరోజు షర్మిలమ్మ లోకేష్ బాబు గారికే పంపించిందా, కాంగ్రెస్ నాయకులందరికీ పంపించిందా? లోకేష్ బాబు గారికే పంపించిందా, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పంపించిందా? లేకపోతే వీళ్ళిద్దరికి అంటే కాంగ్రెస్ వాళ్ళకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి పంపించకుండా లోకేష్ బాబు గారికి ఒక్కరికే పంపించిందా? 2024 ఆశీస్సులు లోకేష్ బాబు గారి మీదే ఉండాలని కోరుకుంటుందా? ఏమిటి ఆంతరంగిక రహస్యం? ప్రతి క్రిస్మస్ కి పులివెందుల్లో అడుగుపెట్టి తండ్రి గారికి సంబంధించి ఒక బొకేనో ఒక సంబంధించిన కార్యక్రమం చేసి, ఏది ఆయన దగ్గర సమాధి దగ్గర పూలేసి ఒక ధన్యవాదాలు లాగా ఏదో చేసుకుంటారు కదా వాళ్ళ పండగ ఫెస్టివల్ కి సంబంధించి. అటువంటి సెలబ్రేషన్ ఏం జరగలేదండి పులివెందుల్లో. అసలు అడుగు ఇప్పుడే కాదు, రానున్న 4.5 సంవత్సరాల్లో మరి అప్పుడప్పుడు అడపాదడపై ఉన్న వచ్చిపోతుందా, ముఖ పరిచయం కూడా లేదా అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఈ విషయాలు వాళ్ళ ఇంటికంటే ఎక్కువ నాలెడ్జ్ తెలిసింది రాష్ట్ర ప్రజలకే. మరి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, జరిగిన దాని పర్యవసానం ఎలా ఉంది? సో ఈ రోజు అందరూ అడుగుతున్నారండి. ఇందాక కూడా డిబేట్
అంటే రజనీ గారు, క్రిస్మస్ సంబరాలకు కూడా షర్మిల గారు వెళ్ళలేదంటే ఇక బంధాలు పూర్తిగా తెగిపోయినాయి అని భావించాల్సిన పరిస్థితి ఉందంటారా?
ఎందుకు తగ్గుతాయండి? వాటా లావాదేవీలు తేలకుండా ఏమీ తగ్గవండి. పీకలు తలలన్నా తెగుతాయి కానీ పులివెందుల్లో వాటాలు తేలకపోతే ఊరుకునేది లేదు. అందుకనే లోకేష్ బాబు గారికి పండగ శుభాకాంక్షలు చెప్పింది. 2024 మీకు బాగా కలిసి రావాలనింది. ఆయనకి 2024 కలిసి వచ్చింది అనుకోండి. ఈరోజు నాకు కూడా ఆంధ్రాలో సన్నిహితులు ఉన్నారు, ఏది నువ్వు కాకపోయినా, ఏది నువ్వు లేకపోయినా అంటూ ఒక సవాలు విసురుతూ రేపు ఆంధ్రాలో అడుగు పెట్టాలంటే ఒక బలం ఉండాలి కదా. నా బలము నీవే అనేదో ఉంటుంది చూడండి. ఆ మాదిరిగా నా బలం ఈ రోజు లోకేష్ బాబు అంటుందా? లోకేష్ బాబుకి శుభాకాంక్షలు చెప్పిందా? 2024 ఆయనకు బాగుంటే ఈవిడికేం కలిసి వచ్చింది అనేది చాలా డౌట్స్ అండి. ఒక్క మెసేజ్ తో ఈ రోజు ప్రతి టీవీ ఛానల్ అదే మోగిపోతుంది. అదేంటది పండగ శుభాకాంక్షలు చెప్తే ఇంత ఇష్యూనా అంటే ఎవ్వరికీ చెప్పలేదండి, నేను ఒక్కడికే చెప్పింది. ఎందుకని మరి చూడాలా, అదే దీని అంతరంగిక రహస్యం.
అంటే వైఎస్ జగన్ గారు ఎలాగైనా ఓడగొట్టాలి, ఆయన ఓడిపోవాలి అని కోరుకోబట్టేనా ఇప్పుడు నారా లోకేష్ గారికి గిఫ్ట్ పంపించింది? 2024లో బ్లెస్సింగ్స్ దేవుడి ఉంటాయి అంటే టీడీపీ గెలవాలని కోరుకున్నట్టే భావించాలా?
అఫ్ కోర్స్ పొమ్మనకండా పొగబెట్టే నేపథ్యంతో మా అన్న ఓడిపోవాలని కోరుకోవట్లేదు, 2024కి లోకేష్ బాబు గారు మంచి విజయం సాధించాలని కోరుకుంటుంది. What you mean that, what you say అనే ఒకసారి రాష్ట్ర ప్రజలు ఎవరికి వాళ్ళు విజ్ఞతకు వదిలేస్తే బహుశా అన్నయ్య ఓడిపోవాలని చెల్లెలు కోరుకుంటుందేమో, జగనన్న వదిలిన బాణం తిరిగి జగనన్నకే గుచ్చుకుంటుందేమో. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? సో వీటన్నిటికంటే మించండి అసలు అర్థం కాని విషయం ఏంటంటే కాంగ్రెస్ లావాదేవీలు కుదుర్చుకుని కాంగ్రెస్ విలీనం చేసుకోవాలనుకుని బహుశా చేసుకుందేమో అన్ని రకాలుగా మనకు తెలుసు కదా తెలంగాణలో. మరి తెలంగాణలో ఉండవలసినటువంటి షర్మిలమ్మ ఆంధ్ర వైపు కన్ను చూపిస్తుందా? ఆంధ్రాలోనే ఉండి ఎక్కడ పడిపోయానో అక్కడే నిలబడాలనుకుంటుందా? ఎందుకంటే సిబిఐ వాళ్ళకి చెప్పింది వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఏదైతే వివేకానంద రెడ్డి గారు బతికుండగా ఒక నెల ముందు, చనిపోయే ఒక నెల ముందు బెంగళూరు ప్యాలెస్కి వచ్చి షర్మిలమ్మ అవినాష్ రెడ్డి అనే వాడికి రాజకీయ జీవితం ఉండకూడదు, నువ్వు వచ్చి అక్కడ పోటీ చేయంటే, అదేంది చిన్న ఆయన అంత కోప్పడుతుంటివి, అన్నకు తెలిస్తే ఊరుకుంటాడా, మనల్ని రాజకీయం చేయనిస్తాడా, నేను వచ్చి అక్కడ నుంచోవచ్చా, నేను వచ్చి అక్కడ పోటీ చేస్తే అన్న ఊరుకోడు, కోప్పడతాడు, నీకు అవసరం ఆ రిస్క్ అంటే, లేదమ్మా నేను అన్నకు చెప్పుకుంటాను, అన్నను ఒప్పిస్తాను అన్నాడు. అప్పుడు చెప్పింది మాట్లాడే అనర్గళమైన గొంతుండి ఎన్నో కిలోమీటర్ల పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజల్ని ప్రభావితం చేసి గల షర్మిలమ్మ పులివెందుల్లో నుంచొని పోటీ చేయడానికి గజ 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 గజలు ఆడిపోతుంది. సో వివేకానంద రెడ్డి గారు మాట ఇచ్చారు, అమ్మా నేను అన్నయ్యని ఒప్పిస్తానంటే అట్లయితే వచ్చి పోటీ చేస్తానని. మరి ఈ అవకాశం వివేకానంద రెడ్డి గారు చనిపోవడం వల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు పాపం షర్మిలమ్మకు లేకపోయింది. మరి ఈ గొప్ప అవకాశం లోకేష్ బాబు ఇస్తాడేమో, ఈ రోజు కాంగ్రెస్ తో పొత్తు ఇంకా బేరసారాలు కుదరలేదేమో, పోనీ అలా కుదిరినా సరే ఆంధ్రాలో కాంగ్రెస్ లేదు కాబట్టి టీడీపీతోనే కలిసి ప్రయాణం చేయాలేమో, జగనన్నని ఎదిరించగల దమ్ము సత్తా టీడీపీ జనసేన కూటమితో ఉందని భావిస్తుందేమో, బహుశా ఇది మన జగనన్న వదిలిన బాణం మళ్ళీ చంద్రన్న గూటికి చేరబోతుందేమో, ఏమో ఏమైనా జరగచ్చు.
అంటే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం కూడా ఏమైనా ఉండొచ్చా? అలా కూడా ఊహించవచ్చు అంటారా?
అఫ్ కోర్స్ అండి, కాంగ్రెస్ లో విలీనం అనుకున్నారే కానీ కాంగ్రెస్ నుంచి ఎక్కడా పోటీ చేయలేదు. ఆవిడ అనుకున్న తర్వాత ఎలక్షన్ కి కాంగ్రెస్ కి ఎప్పుడు ప్రచారము చేయనివ్వలేదు. అంటే ఏదో జరుగుతుంది కాంగ్రెస్ లో అయితే ఉందు కానీలేమ్మా, కానీ తెలంగాణలో నీ అవసరం లేదు, బహుశా ఆంధ్రాలో నీ అవసరం ఉందేమో అని అంటే జగనన్న వదిలిన బాణం అక్కడితో ఆగిపోయిందేమో ఒక అడుగు ముందుకు వేయకుండా. మరి చూడండి, నాకు అర్థం కాని ట్విస్ట్ ఏంటంటే మనందరికీ గతంలో గుర్తుండాలండి, రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ఏదైతే షర్మిలమ్మ ఇష్టపడి పెళ్లి చేసుకుంటానన్న అనిల్ గారికి ముందు కేఏ పాల్ గారు ఉన్నారు. కేఏ పాల్ అనే వ్యక్తి ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. దేవుడి ప్రార్థనతో దేవుణ్ణి సైతం ఎదురుగా నుంచోబెట్టగల సమర్థత గల ప్రార్థనాపరుడు. ఎంతో పక్క దేశపు ప్రధానులను సైతం మోకరిల్లిచ్చి ఆయన ముందు ప్రార్థన చేసినటువంటి గొప్ప ఒక సంబంధించినటువంటి క్రిస్టియానిటీ వ్యక్తి. అటువంటి వ్యక్తిని అనిల్ గారు వచ్చిన తర్వాత కేఏ పాల్ను తొక్కేశారు.
మరి రాజశేఖర్ రెడ్డి గారి టైం నుంచి అనిల్ గారు ముమ్మరంగా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక బహుశా అనిల్ కుమార్ గారిని తొక్కేశారేమో. మళ్ళీ అనిల్ కుమార్ గారు షర్మిలమ్మ గారు కలిసి ఆంధ్రాలో విచ్చలవిడిగా ప్రార్థన చేయాలన్నా, ఒకవేళ క్రిస్టియానిటీ ఓట్లేమన్నా మార్చాలన్నా అది వాళ్ళ వల్లే సాధ్యం అవుతుందండి. ఎందుకంటే షర్మిలమ్మ ప్రార్థన చేసింది, పాదయాత్ర చేసిందంటే బైబుల్ని చంకలో పట్టుకొని వెళ్ళిపోయారండి. దానివల్ల చర్చిలో ఓట్లన్నీ ప్రభావితం అయిపోతున్నాయి. మనం ఏం చెప్పినా జగనన్న ఓట్ బ్యాంక్ మాత్రం మారట్లేదండి. ఆ క్రిస్టియానిటీ ఓట్లు ఏం చెప్తే మారుస్తారు అంటే దళితులు, ముఖ్యంగా దళితుల మీద సుధాకర్ మీద దాడి జరిగింది. మొన్న ఎర్రగొండపాలెంలో పాపం ఒక దళితుడు పోలీసులు చేసే కేసులు భరించలేక చొక్కాలు ఇప్పుకొని రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబడ్డాడు. తర్వాత మనం ఎంతో మంది సుబ్రహ్మణ్యం లాంటి దళితుడు చావులు, ఇన్ని జరుగుతున్నా సరే క్రిస్టియానిటీ ఓట్లు మాత్రం చిక్కు చెదరట్ల. ఎవరు ఎట్లన్నా పోనీయండి, మేము ఓట్లు మాత్రం జగనన్నకే వేస్తాం అన్నంతదిగా వాళ్ళని ఏం చేశారనేది మాకు అర్థం కావట్లా. ఈ రోజుకి టీడీపీ జనసేన కలిసిన ఎన్నో ఓట్లు మారినా పల్లెల ఓట్లు పక్కకు పోట్ల. సో వీటిని ప్రభావితం చేయాలంటే ఒక షర్మిలమ్మ వల్ల మాత్రమే సాధ్యమవుతుందేమోనని నా భావన. మళ్ళీ అదే ప్రార్థన పట్టుకొని జగనన్న నమ్మకండమ్మా, నమ్ముకున్న మమ్మల్నే అన్యాయం చేశాడమ్మా. నా తల్లి చెల్లి పాదయాత్ర చేసి అన్నయ్య విజయానికి మేము ఎంత కారణం అయ్యామమ్మా. వ్యూహం అనే ఒక సినిమా తీసి ఆయన భార్యని హైలైట్ చేసుకున్నాడమ్మా. మరి మేమేంటమ్మా, నా భర్తని తెలంగాణ వదిలేసి, లేకపోతే నా తల్లి తండ్రి చనిపోయిన బాధలో కూడా బైబిల్ పట్టుకొని ప్రార్థన చేసి ప్రతి చర్చికొచ్చి ఓట్లు అడిగి మీ బిడ్డ మీ బిడ్డ అన్న జగనన్న ఈ రోజు తన తల్లినే మర్చిపోయి అమ్మ రాజీనామా ఇచ్చే పరిస్థితికి వచ్చాడమ్మా. ప్రాణాలకి అరచేతిలో పెట్టుకొని తెలంగాణలో బతుకుతున్నామమ్మా, మాకే అన్న కాలేకపోయాడు.
ఇప్పుడు తల్లి విజయమ్మ కూడా పూర్తిగా దూరమైనట్టే భావించాలా రజనీ గారు? వైఎస్ జగన్ గారికి ఆ పార్టీతో పూర్తిగా, విజయమ్మ గారితో కూడా సంబంధాలు పూర్తిగా తొలగిపోయినట్టే భావించాలా ఈ పరిణామంతో?
అఫ్కోర్స్ అండి సార్, ఇక్కడ విజయమ్మ గారు పండక్కి కొడుకుని పరామర్శించాల, ఋషికొండ ప్యాలెస్కి వచ్చి ఇల్లు ఎలా ఉందని అడగల, తాడేపల్లి ప్యాలెస్ లో ఏం జరుగుతుందో అని ఒక్కసారి కూడా తొంగి చూడల. వీటన్నిటికంటే మించి లండన్ లో పిల్లల్ని చూడడానికి ఆయన వెళ్ళాడు. పాపం ఎక్కడికి పోతారు ఆ పిల్లలు, ఆమె మనవరాళ్లే కదా. మరి ఏమాత్రం ఎందుకు ఆ స్పందన లేదు, కలిసి ఒక అడుగు ముందుకు వేయట్లేదు అంటే ఆస్తి వివాదాల, రాజకీయ వివాదాల, లేకపోతే ఏదైతే షర్మిలమ్మకి ఇవ్వాల్సి వచ్చినటువంటి సీట్ అండి, ఒక రాజ్యసభ సీటు, రిలయన్స్ దాడుల్లో నాన్నగారు చనిపోయారేమోనని రాష్ట్ర ప్రజలందరూ బండరాళ్లు తీసుకుని రిలయన్స్ బంగ్లాలు, రిలయన్స్ షాపులు, పెట్రోల్ బంకులు పగలకొడితే ఆ రిలయన్స్ అతను ఏది పరిమళ నత్వానీని తీసుకొని రాజ్యసభ సీట్ అతనికి ఇస్తే మరి నేనేం చేయాలన్నా? నీకోసం పనిచేసిన వాడిని, నీ గెలుపుకు కారణమైన దాన్ని, జగనన్న బాణాన్ని తీసి మడిచి దిబ్బలో వేసేసావా? నాన్న చావుకి కారణమైన వాడిని తీసుకొచ్చి అందులో వెక్కిస్తున్నావా? ఎందుకని? ఎక్కువ మాట్లాడితే నాన్న ఎక్కడికి వెళ్ళారో మీరు అక్కడికి వెళ్ళిపోతారు అని ఏమన్నా బెదిరిస్తున్నాడా? మరి ఏమో ఏం జరుగుతుందో కానీ తల్లి చెల్లి గడగడాడి అసలు తెలంగాణ దాటి బయటికి రాట్ల.
అంటే ఆస్తుల్లో వాటా ఇవ్వలేదనా, లేకపోతే అధికారంలో భాగస్వామిని చేయలేదనా?
కనీసం
అంటే అసలు నిజం ఏంటి రజనీ గారు? ఎందుకని ఇంత తీవ్ర స్థాయిలో జగన్ గారు ఓడిపోవాలి అన్న కోరుకునేంత స్థాయిలో విభేదాలు రావటానికి ప్రధాన కారణం ఏంటి? వీటిలో ఏది?
సార్ ముఖ్యంగా ఏంటంటే ఆస్తుల వివాదాలు అని అనుకోవడానికి లేదండి. ఎందుకంటే అవసరమైతే లీగల్ ఫైట్ చేస్తారు. ఎందుకంటే మన ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు ఆడబిడ్డలకి ఆస్తులు హక్కు ఉందన్నారు కాబట్టి కొద్ది గొప్ప ఫైట్ చేస్తే రావచ్చేమో. రాజకీయ వివాదాలు, ఆవిడకి ఎంత దమ్ముందో అతనికి ఎంత దమ్ముందో ఆవిడకి ఎంత దమ్ముంది, వైఎస్ఆర్ రక్తం ఇద్దరికి సరదాగా కరెక్ట్ గా పంచాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మరి ఇద్దరు పులివెందుల పులిబిడ్డలా బయటికి రావచ్చు, మరి రావట్లేదు. ఆస్తులు కాదు, రాజకీయం కాదు, ఇంకేదో ఉందండి జగన్ గారికి సంబంధించిన.
అంటే కొంతమంది చేస్తున్నటువంటి చర్చ రజనీ గారు, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు అయితే వాటా వస్తుంది, కానీ జగన్ గారు అక్రమాస్తులు అని చెప్తున్నారు కదా, వాటిలో వాటా వచ్చే పరిస్థితి లేదనా కొంతమంది విశ్లేషణ ఈ రకంగా ఉంది.
సార్ ఆస్తుల గురించి బహుశా ఆస్తుల గురించి రాజకీయాల గురించి కాదేమో, వీళ్ళు భయపడుతున్న కారణాలు ఇంకేదో ఉందేమో, వీళ్ళు అందుకే తెలంగాణలో అడుగు పెట్టలేకపోతున్నారేమో. ఈ రోజు ధీరుభాయ్ అంబానీ కుటుంబాల్లో కూడా ఆస్తు వివాదాల గురించి కొట్లాడుకుంటారు, కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు. మరి అట్లాంటిది వీళ్ళకి నిజంగా ఆస్తి వివాదాలు రాజకీయ వివాదాలు కాకుండా అంతకు మించి చావు భయం ఏదో ఒకళ్ళ కలిగిందేమో. వివేకానందరెడ్డి గారి మర్డర్ కేసుకి ఎవరు కారకులేమో, ఆ తల్లి చెల్లికి అందరికీ తెలిసేమో. ఇంతకీ వాళ్ళ నాన్నగారు ఎలా చనిపోయారో అది కూడా ఒక పెద్ద ట్విస్టే కదా. సో నిజంగా ఏదో భయంకరమైన కారణం వల్ల వాళ్ళు భయపడుతున్నారు. ఈ రోజు మాకు ఆంధ్రాలో తోడు లేదని భావిస్తున్నారు. అందుకే నారాసుర చరిత్ర, ఇది నారాసుర రక్త చరిత్రని పక్కన పెట్టి ఈ రోజు లోకేష్ బాబు గారికి 2024 బాగా కలిసి రావాలి అంటూ క్రిస్మస్ వేడుకలకి శుభాకాంక్షలు గిఫ్ట్ ఏదో పంపించారట. మరి చూడండి, నాకు చాలా ఆశ్చర్యం అవుతుందండి, రానున్న ఎలక్షన్స్ లో ఏమేమి నిజాలు బయటకు వస్తాయి, ఏమేమి రక్తపాతాలు మళ్ళీ.
రజనీ గారు, అంటే అధికారికంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ ఏమన్నా మాట్లాడే అవకాశం కనిపిస్తుందా భవిష్యత్తులో?
నాకు తెలిసి ఎస్సీ ఎస్టీ ఓట్లు, క్రిస్టియానిటీ ఓట్లు చాలా ప్రభావితం. అవి అక్కడి నుంచి రాలేదు కాబట్టి నాకు తెలిసి షర్మిలమ్మ మళ్ళీ ఒకసారి ఆంధ్రలో అడుగు పెడితే ఎలక్షన్ కి మూమెంట్ కి ముందు బాగుంటుందేమోనని నా విశ్వాసం. But whatever it may be, ఆ ఓట్లు ఉన్నా లేకపోయినా రెండు పార్టీలు కలవడం వల్ల గెలిచేది పక్క. కానీ పాపం వాళ్ళ వైసీపీ ట్రాప్ లో పడి ఆ క్రిస్టియానిటీ ఓట్లు అటు ఇటు కాకుండా పోతున్నాయండి. ఎందుకంటే గమనించాలి, దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఒకవేళ పథకాల కోసమేనా ఆ పథకాలు అయితే అంతకు మించిన పథకాలు రానున్న ప్రభుత్వం ఇస్తుంది కదా. అమ్మఒడి అంటే ఒక బిడ్డకే వచ్చేది, ఇప్పుడు బిడ్డలు ఎంతమంది ఉంటే ఇద్దరు ముగ్గురు ఉంటే ముగ్గురికి వస్తుంది. అదే రకంగా గ్యాస్ సిలిండర్లు ఇష్టాచారంగా రేటు పెరిగినప్పుడు 3 గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. అదే రకంగా 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి బిడ్డకి ప్రతి నెల 1500 ఉంటే ఆడపిల్లలు చెప్పుకోలేని అవసరాలకి, చెప్పుకునే అవసరాలకి, తల్లిదండ్రులు అడక్క వాళ్ళ ఖర్చులకి, పుస్తకాలకి, మంచికి చెడుకు ఉపయోగపడతాయి కదా.
Okay okay
మరి ఇంత మంచి పథకాలు ఉంటున్నప్పుడు కూడా ఎందుకు ఆ ఓటర్లని అట్రాక్ట్ చేయలేకపోతున్నాం? వాళ్ళకి ఏం పప్పు బెల్లాలు పెట్టాడు? పాప అమాయకులైనటువంటి దళితులను ఎందుకు అవసరానికి వాడుకుని వదిలేస్తున్నాడు? దళితులకి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు అమరావతిలో, ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. దళితులకి బెస్ట్ అవైలబిలిటీ స్కూల్స్ అనేవి ఉండేయండి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, పాపం అవి కూడా మూసేస్తాడు. నేను రన్ చేయను, ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి, అవసరమైతే రంగులు వేస్తానంటాడు. రంగులు వేస్తాను, ట్యాబ్లు ఇస్తున్నాడు, కానీ డిఎస్సి రిలీజ్ చేయట్లా, మంచి టీచర్లను పెట్టట్లా, మంచి విద్యా విధానం లేదు, పాస్ అయిపోవాలంటాడు.
okay
రంగులేస్తే రక్షణ వచ్చిద్దా? రంగులేస్తే విద్యా బోధన పెరిగిద్దా? ఈరోజు డిఎస్సి లేదు, గ్రూప్ 1 లేదు, అదే రకంగా ఏంది మనకి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు లేవు, ఏమీ లేని దౌర్భాగ్య పరిస్థితికి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు. బహుశా జగనన్న బాణం మళ్ళీ ఆంధ్రాలో అడుగు పెట్టబోతుంది. అదే రకంగా తెలుగుదేశం సపోర్ట్ చేస్తుందేమో, చేయాల్సి వస్తుందేమో. కాంగ్రెస్ లో విలీనం అవుదాం అనుకున్న ఆవిడ తెలంగాణలో ఉంటుందేమో కానీ కాంగ్రెస్ ఆంధ్రాలో లేదు కదా. మరి అటువంటి అప్పుడు కాంగ్రెస్ కి సన్నిహితులైనటువంటి
అంటే ఈ ఎన్నికల వరకు తెలుగుదేశం పార్టీతో సపోర్ట్ చేసి తెలుగుదేశం పార్టీతో ఉండి తర్వాత కాంగ్రెసా కాదా అనేది ఇక నెక్స్ట్ చూసుకుందాం అని డిసైడ్ అయిపోయారా షర్మిల గారు? అట్లాగే భావించాలంటారా ఫైనల్గా?
అవకాశం ఉండొచ్చండి. ఎందుకంటే ఈ రోజు పండగ రోజే శుభాశీస్సులు పలుకుతూ అదే రకంగా చర్చిలో ప్రేయర్ చేసిందేమో జగనన్న ఓడిపోవాలని కాదండి, ఇది లోకేష్ బాబు గెలవాలని. ఎందుకంటే మళ్ళీ ఓడిపోవాలంటే మళ్ళీ టార్గెట్ చేస్తాడు. అలా కాదు, లోకేష్ బాబుకి మంచి జరగాలి, విజయం చేకూరాలని సహకారం. అంటే నిన్న పీకే వచ్చేసాడు ఇటువైపు, ఇవాళ రోజు షర్మిలమ్మ వచ్చేసింది, రేపటి రోజు ఇంకెవరెవరు ఏ ఏ అమ్మలు వచ్చేస్తారో మాకైతే అర్థం కావట్లేదు.
Okay
కానీ సింహం ఇప్పుడు మాత్రం ఒంటరిది అయిపోయిందండి. నిజం, కరెక్ట్. సింహం సింగిల్ గానే రావాల్సిన అవసరం వచ్చింది. మరి ఎంతవరకు సింహాలు పోరాడతాయో చూడాలి.
okay yeah okay Rajini గారు, మొత్తానికి తల్లి చెల్లి పూర్తిగా వైఎస్ జగన్ గారికి దూరం అయ్యారు అనే చర్చ అయితే బలంగా జరుగుతుంది ఏపీలో. ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయన్నది కూడా చూద్దాం. Thank you very much madam.
నమస్తే.